గుత్తి వంకాయ అండి, ఇది గుత్తి వంకాయ మసాలా. గుత్తి వంకాయ మసాలా ఎలా తయారు చేసుకోవాలో దీని విధానం ఏమిటో, నోరు ఊరిపోయే గుత్తి వంకాయ అండి. చాలా టేస్టీకరమైన గుత్తి వంకాయ. ఇలా దీన్ని ఇలా తయారు చేసుకోవాలో దీని విధానం ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. మీరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు మళ్ళీ మంచి ఐటెంతో మీ ముందుకు వచ్చినండి. చూస్తేనే తెలిసిపోతున్నట్టుంది, గుత్తి వంకాయ మసాలా అండి. కర్రీ కాదండి, గుత్తి వంకాయ కర్రీ కాదు, గుత్తి వంకాయ మసాలా. ఇగోండి, నేను గుత్తి వంకాయలు వైట్ తీసుకున్నా. మీరు కావాలనుకుంటే బ్లాక్ కూడా నలిపి కూడా ఉంటాయి కానీ అయ్యేం తీసుకోవచ్చు, అయ్యేం తీసుకోవచ్చు. నేను గ్రీన్ కలర్లో వంకాయలు తీసుకున్నాను అండి. ఒక అరకిలో వంకాయలు అండి, అరకిలో వంకాయలు. దీన్ని తయారు చేసే విధానం ఏంటో చూద్దాం. ఇదిగోండి, ఇది వంకాయ తీసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఘాట్లు అంటే మరీ చివరి దాకా కాదండి, చివరి దాకా పెట్టకుండా ఇట్లా నాలుగు పక్కల చాలండి, మరీ ఎక్కువ లోతుకు పోకుండా. ఇదిగో ఇలా చూడండి, ఇలా ఇలా అంటే ఇలా రావాలి. మొత్తం ఇలా పెట్టేసుకుందాం మనం. ఇదిగోండి, ఉప్పు వాటర్ బట్టి వాటర్లో ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని మనం కట్ చేసుకునే అన్ని ఉప్పు నీళ్ళలో వేయాలండి. ఇది మాత్రం కంపల్సరీగా అండి, లేకపోతే గార పట్టేసేసి బాగా వంకాయలు చేదొచ్చేస్తాయి. అందుకని వాటర్ పట్టుకొని వాటర్లో ఉప్పు వేసానండి. ఉప్పు వేసి ఇట్లా వాటర్లో పెట్టుకోవాలండి కట్ చేసిన అన్నీ అలా. ఫస్ట్ బాండి పెట్టుకోవాలండి. బాండి పెట్టుకొని గ్యాస్ కొట్టుకొని బాండి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ బాండి శుభ్రం కడిగి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలండి. ఒక గంట, 2, 3 గంటల ఆయిల్ అండి. ఈ గంటతో 3 గంటల ఆయిల్ పోసుకున్నాం అంటే మనం ఒక పావు కిలోకి 150 గ్రాములు ఆయిల్ అండి. 150 గ్రాములు ఆయిల్. ఈ ఆయిల్ బాగా వేడెక్కాలి. చూడండి, చక్క మనం ఆయిల్ వేడెక్కిందండి. ఇదిగో చూడండి, ఆయిల్ ఎక్కింది. ఇప్పుడు వంకాయలు తీసుకొని మనం పక్కన పెట్టుకున్నామండి కడుక్కొని, దాన్ని ఇలా వేసుకోవాలండి. చూడండి, వంకాయలు మనం ఆయిల్ వేసుకున్నాక ఇవి బాగా మగ్గాలండి. ఈ ఆయిల్లోనే ఈ వంకాయలన్నీ మెత్తగా మగ్గిపోవాలి. ఒక 10 నిమిషాల పాటు మనం మగ్గించుకుందాం. మనకి వంకాయలు మగ్గిపోయినాయండి. ఇవన్నీ ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇట్లా ప్లేట్లోకి మొత్తం తీసేసుకోవాలి. ఇదిగోండి, కొంచెం ఆయిల్ ఉంచుకోవాలి, మనం ఎక్కువ పోసుకుంటాం కదా, కొంచెం ఆయిల్ తీసేసుకొని పక్కన పెట్టుకొని ఈ ఆయిల్ కొంచెం ఆయిల్ ఉంచుకొని ఇప్పుడు ఎండుమిరగాయలండి. ఒక 5-6 ఒక 4, ఒక 50 గ్రాములు ఎండుమిరగాయలండి. ఫస్ట్ ఎండుమిరగాయలు వేయించుకోవాలి. వచ్చేసి ఒక 50 గ్రాములు ఎండుమిరగాయలు. మిరగాయలు వేసాక కొంచెం పచ్చిపప్పు అండి. పచ్చిపప్పు ఒక 2 స్పూన్లు పచ్చిపప్పు, కొంచెం శనగిత్తులు, పచ్చిపప్పు అండి, పచ్చిపప్పు కొంచెం, మినపప్పు, పచ్చిపప్పు, శనగిత్తులు, నూగులు కొంచెం, నూగులండి 2 స్పూన్లు నూగులు, కొంచెం ఎంత కొబ్బరి కొంచెం, ఇవన్నీ వేయించుకోవాలండి. ఇప్పుడు ఈ ఆయిల్లో ఇవన్నీ వేయించుకోవాలి. చూడండి, చక్కగా మనకి అన్నీ మగ్గిపోయినాయండి. ఆయిల్లో అన్నీ మగ్గించుకోవాలి మనం. ఇప్పుడు మనం దీంట్లో జీలకర్ర, చిన్నెల్లిపాయలు, కరివేపాకు వేసుకుందామండి. ఇగోండి, 1 స్పూను జీలకర్ర, కొంచెం కరివేపాకు, చిన్నెల్లిపాయలు ఒక గడ్డ అండి. మొత్తం వేసి ఇలా కలిపేసుకోవాలి. నిమిషాలు కూడా ఉంచక్కర్లేదండి, ఇట్లా వేసి అట్లా దించేయడమే. జీలకర్ర వరకు నా మాడిపోయిద్దండి వేడికి. ఇదిగోండి, గ్యాస్ కట్టేసుకొని ఇవన్నీ చల్లార్చుకోవాలండి. ఇవన్నీ చల్లార్చాలి. చల్లార్చినాక మనం మిక్సీ పట్టుకుందాం అండి. మనకి చక్కగా చల్లారిపోయినాయండి. ఇదిగోండి మిక్సీ గిన్నె, మిక్సీ గిన్నెలోకి వేసుకొని మిక్సీ పట్టేద్దాం. ఉప్పు మనం ఇంతవరకు వేసుకోలేదు కండి. ఇదిగోండి ఉప్పు మనం తగినంత ఉప్పు వేసుకోవాలండి. మనకి ఎంత సరిపోతే అంత ఉప్పు వేసుకోవాలి. నేను ఉప్పు ఇదిగోండి వేసాను. ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టేద్దాం. ఇదిగోండి పొడి మనం మిక్సీ పట్టుకున్నాం కదా, పొడి చూడండి ఎంత బాగుంది అసలుకి, చాలా బాగుందండి పొడి. ఇది వేడి వేడి అన్నంలోకి వేసుకొని తిన్నా, ఇలా తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఈ పొడిని వేడి వేడి అన్నంలోకి వేసుకున్నా నేను చూశానండి, టేస్ట్ చూసే సూపర్గా ఉందండి. అస్సలు ఎంత బాగుందంటే ఈ పొడి వేడి వేడి అన్నం నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. కానీ ఇదిగోండి పొడి అయిపోయింది. మనకి ఇట్లా పొడి రావాలండి. ఇలా పొడి వచ్చింది కదా, ఇప్పుడు తీసుకొని ఇదిగోండి పొడి చూసారా ఎంత పొడి పొడి ఆడుతుందో. ఇలా పొడి పొడి ఆడాలండి. ఎప్పుడైనా మనం పొడి ఇట్లా పొడి పొడి ఆడాలి. ఇప్పుడు ఇవన్నీ వంకాయలో పెట్టేసుకుందామండి. చూడండి, ఈ వంకాయలోకి ఇలా పెట్టేసుకోవాలండి. మనం మొత్తం ఇలా వంకాయలోకి ఇలా మొత్తం కలిసి ఇలా పెట్టేసుకోవాలి. ఇదిగోండి వంకాయలోకి ఇలా పెట్టేసుకోవాలి మొత్తం. చూడండి చక్కగా మనకు వంకాయల్లో పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం తాలింపు పెట్టుకున్నామండి, లైట్గా తాలింపు. బాండి పెట్టుకొని అదే బాండి అండి సేమ్ బాండి పెట్టుకొని కొంచెమేనండి ఆయిల్, ఎక్కువ పోసుకోకూడదు. ఒక 2 స్పూన్లు ఆయిల్ చాలు, 2 స్పూన్లు ఆయిల్. కొంచెం పోపు దినుసులండి, ఎంత చిటికుడు పోపు దినుసులు తెలుసు కదా, పోపు దినుసులు అందరికీ. కొంచెం కరివేపాకు, కొంచెం కరివేపాకు అండి. చాలా బాగుంటుందండి వంకాయ మసాలా, మామూలుగా ఉండదు వంకాయ మసాలా అండి, కర్రీ కాదండి మన మసాలా చేసేది. సూపర్గా ఉంటుందండి. గుత్తి వంకాయ తెల్ల వంకాయతో మసాలా భలే ఉంటుందండి. ఇదిగోండి మనకి పోపు మరీ మాడిపోకూడదు, ఎప్పుడైనా సిమ్ములో పెట్టుకోవాలండి. పోపు అనేది సిమ్ములో పెట్టుకొని చిన్నగా చేసుకోవాలి. ఇదిగోండి పోపు పెట్టాం కదా, ఇప్పుడు ఈ వంకాయలు ఒక్కోటి ఇలా వేసుకోవాలండి. చూడండి ఇలా వంకాయలు వేసేసుకోవాలి. మొత్తం ఇలా పొడి కూడా వేసేసుకోవాలి, మిగిలిన పొడి కూడా మనం ఇలా వేసేసుకోవాలండి.
పోవాలండి. పొడి మాడిపోయిద్దండి. మనం సిమ్ములో పెట్టుకోవాలి. పొడి సిమ్ములో పెట్టుకొని పొడిని ఇలా కలుపుకోవాలి. చూడండి, చక్కగా మనకు వంకాయ ఎలా ఉందో చూసారా? గుత్తి వంకాయ ఇంకా రెడీ అయిపోయిందండి. మనకి పోపు పెట్టుకొని తాలింపు పెట్టుకొని తాలింపులు వేసుకోగానే వంకాయ అయిపోయిందండి. ఇలా తిరగేసుకోవడమే. ఎక్కువ కలపకూడదండి, నేను మెత్తగా అయిపోయినాయండి, అందుకని చిన్నగా ఇలా కలుపుకోవాలండి. ఎక్కువ చిన్న మంట పెట్టుకొని ఇలా కలుపుకోవచ్చు. చేత్తోనైనా కలుపుకోవచ్చు, పెద్దగా కాలవు కాబట్టి ఇలా అయినా కలుపుకోవచ్చు. చూడండి, మన గుత్తి వంకాయ వేడివేడి గుత్తి వంకాయ రెడీ అయిపోయింది. మసాలా గుత్తి వంకాయ అండి రెడీ అయిపోయింది. మనం ఇంకా మంట ఇంకా గ్యాస్ కట్టేసుకుందామండి. మనకి గుత్తి వంకాయ రెడీ అయిపోయిందండి. ఇంక ఇదిగోండి చూడండి, గుత్తి వంకాయ రెడీ అయిపోయిందండి. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లా, లైక్ ఇవ్వట్లా, షేర్ చేయట్లా, పక్కన బెల్ కొట్టండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. ఇంకా.